కాబట్టి మనం అందరం కూడా భగవంతుణ్ణి పొందడానికి ఒక్కొక్క మార్గంలో వెళ్తున్నప్పటికీ మనం అందరం ఒకే లక్ష్యం కలిగి అంతర్ముఖులమై వెళ్తూ ఉన్నాం. అయితే మనం ఈ అంతర్ముఖ ప్రయాణం చేసేటప్పుడు అతి ముఖ్యమైనది ఆహారం. ఆహారం సత్వశుద్ధం అన్నారు. ఆహారం ఎందుకు మన మీద ప్రభావం చూపిస్తుందంటే అది లోపలికెళ్ళి మనలో ఉన్న డిఫరెంట్ యాంగిల్స్ని బయటికి తెస్తుంది. అందుకనే ఒక పెద్ద ఆయన చెప్పారు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకు. చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ ఈ ఆహారం విషయంలో మన భోజన వ్యవస్థ, ఇందులో వెల్లుల్లి లేకుండా పత్రిజీ చెప్పారు. మాకు ఉల్లి కూడా లొల్లి కాబట్టి అది కూడా లేకుండానే మాకు చేసి పెట్టారు. అయితే ఆహారం విషయంలో మనం ఏదో ఒకటి తినేసి మన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాం, మన మనస్సుల్ని పాడు చేసుకుంటున్నాం, మొత్తం ఎన్విరాన్మెంట్ని పాడు చేస్తున్నాం. అంటే తినడానికి మనం పుట్టలేదు కదా. తినడం కేవలం జీవించడానికి, ఎన్నో జీవుల ప్రాణాలు తీయడానికైతే ఎందుకండి చెప్పండి కదా. మన పండగ కోట్ల జీవులకి కారాదు దండగ, అన్యాయం కదా. అందుకని జ్ఞానాత్ దైవతు కైవల్యం. జ్ఞానం మనకేమివ్వాలి? కైవల్యాన్ని ఇవ్వాలి, అంటే ముక్తినివ్వాలి, మోక్షాన్ని ఇవ్వాలి. అందుకే మనం ఉండగా మన శరీరం లోపలికి మనం జీవించడానికి మరో జీవిని మృతకలేబరం చేసి లోపల వేయడం ఎంతవరకు ధర్మం? పత్రిజీ యొక్క స్లోగన్స్లో, వారి విధానంలో అన్ని ప్రాణులు జీవించాలనే కదండి వారి తత్వం, వారి విధానం, వారి ఉద్దేశం. ఇది మన పూర్వాచార్యులు అందరూ చెప్పారు. ఇప్పుడు కూడా మనం పాడుకున్నాంగా, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. ఇదే ఎన్ని గ్రంథాల్లో చెప్పినా మనకి చెప్పినటువంటి మాట, అందరి లోపల ఉన్నటువంటి దైవాన్ని మనం దర్శిస్తే మన ఆలోచన ఉన్నతం. పూర్వకాలం పాత సినిమాలలో కూడా సాహిత్యం చాలా బాగుండేది. ఇక్కడ ఎవరైనా పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చిన తర్వాత కూడా ఇంకా జంతుభక్షణ చేస్తాను అనే మూడు ఉంటే మీరు ఇక్కడికి రానట్టే, వారి ఉద్దేశం తెలుసుకోనట్టే.
ఎందుకు అనాల్సి వస్తుందంటే, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. బాగా వినండి, చాలా అద్భుతమైనటువంటి రచన. ఎవరు చేశారో తెలీదు, పాడింది అయితే మాత్రం చిత్తూరు నాగయ్య గారు అద్భుతంగా యోగి వేమన. కావాలంటే వెళ్ళి సినిమా తర్వాత చూడండి. మనం మారాలి, మనం మారాలి. ఇదే జీవితంలో మొదటి లక్ష్యం అయి ఉండాలి. ఈ లోకానికి వెలుగునివ్వాల్సిన వాళ్ళం మనమే. ఈ ప్రపంచాన్ని మనం జయించాలి, కానీ కత్తితో కాదు, ఖడ్గంతో కాదు, తుపాకీతో కాదు. ఈ ప్రపంచాన్ని మనం జయించాల్సింది కృణ్వంతో, జ్ఞానంతోనే. కృణ్వంతో విశ్వమార్యం. ఈ ప్రపంచాన్ని జయించాల్సింది జ్ఞానంతో, జ్ఞానమనే ఖడ్గంతో. స్వామి వివేకానందులు వారు చెప్పినా అదే చెప్పారు, ఏ ఆచార్యులు చెప్పినా అదే చెప్పారు. మేము ఒక పాటలో కూడా చెప్తూ పాడుతూ ఉంటాం.